Print and electronic media కూటమి నాయకులకు అందరితో కలిసి ఈ పత్రికా సమావేశం నిర్వహించేటువంటి ముఖ్యోద్దేశాన్ని తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు గుత్తికొండ కిషోర్ గారు వివరించారు. చట్ట ప్రకారం ఒక వ్యక్తి ఆస్తుల్లో కానీ అతని అంతరంగిక విషయాల్లో కానీ ఇంకొకరు తలదూర్చడం అనేటువంటిది రాజ్యాంగపరమైనటువంటి హక్కు లేదా అనేటువంటిది ముందు తెలుసుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా నిన్న ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి గారి అన్నవరం క్వారీ నందు ప్రైవేటు వ్యక్తులు రెక్కీ నిర్వహించడం జరిగింది. ఆ రెక్కీ నిర్వహించడం చట్టబద్ధత కాదా అనేటువంటి విషయాన్ని ముందు తెలుసుకోవాలి. చట్టబద్ధమైనటువంటి విషయాలు రాజ్యాంగ పరంగా అదే క్వారీ గవర్నమెంట్ పరంగా మైన్స్ అండ్ మినరల్ డిపార్ట్మెంట్ పరంగా చట్టబద్ధమైనటువంటి పర్మిషన్స్ తీసుకొని ఉన్నాడు అనేది విదితమే. లోగడ వైసీపీ ప్రభుత్వంలో కావ్య కృష్ణారెడ్డి గారికి టిక్కెట్ ఇస్తున్నారన్నటువంటి క్రమంలో అదే ప్రభుత్వం, లోగడ ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం కావ్య కృష్ణారెడ్డి గారి మీద అక్రమ తవ్వకాలు మైన్స్లో తవ్వారని, పర్మిషన్ ఇచ్చిన దానికన్నా ఎక్కువగా తవ్వి ఆ వనరులన్నీ దోచుకొని డబ్బు ఆదా చేసుకున్నారనేటువంటి విషయం అప్పుడు అలిగేషన్స్. దాంతో కావ్య కృష్ణారెడ్డి గారు హైకోర్టును ఆశ్రయించి అవన్నీ అలిగేషన్స్ అన్ని తప్పుడు అలిగేషన్స్, చట్ట ప్రకారమే మైనింగ్ జరిగింది అనేటువంటిది అన్ని ప్రూవ్ చేసుకొని క్లీన్ చిట్ ద్వారా ఎలక్షన్స్ ముందే తెచ్చుకున్నారు. ఒకసారి అయిపోయింది. నిన్న ఈ డ్రోన్ల ద్వారా కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు ఆ క్వారీలో ప్రవేశించి దాన్ని మ్యాపింగ్ చేయటం ద్వారా, అదేవిధంగా దాన్ని సర్వే చేయటం ద్వారా పట్టుబడ్డారు. ఈరోజు వైసీపీ నాయకులు మాట్లాడుతూ మేమే మాజీ ఎమ్మెల్యే గారి కౌంటర్ ఇస్తూ నా ద్వారానే ఇద్దరు ప్రైవేట్ వ్యక్తులు మైనింగ్లో జరిగేటువంటిది అక్రమాలను వెలికి తీసేదానికి నా ప్రోత్సాహం ద్వారానే వాళ్ళు ఆ మైన్లోకి ప్రవేశించారు. డ్రోన్ ద్వారా చిత్రీకరించారు, మనకి మేము పంపించాం. ఈలోగా వాళ్ళని పట్టుకొని వాళ్ళ మీద అక్రమ కేసులు బనాయించారు అనేటువంటిది వాళ్ళ అలిగేషన్. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఒక ప్రైవేట్ వ్యక్తులు ఇంకొకరు ఆస్తుల్లోకి చట్ట ప్రకారం తవ్వుకోమని చెప్పేటటువంటి గవర్నమెంట్ ద్వారా ఉన్నటువంటి ఆధీనంలోకి వ్యక్తిలోకి ప్రవేశించటం నేరమా కాదా? మీకు ఏదైనా డౌట్స్ ఉంటే చట్ట ప్రకారంగా మైన్స్ అండ్ మినరల్స్ డిపార్ట్మెంట్కి, కన్సర్న్ మినిస్ట్రీకి, కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి మీరు కంప్లైంట్ చేయాలి. మీకు ఇచ్చింది 10 ఎకరాల తవ్వకానికి మాత్రమే, దీంట్లో సర్టన్ క్యూబిక్ మీటర్స్ మాత్రమే మీరు తీసుకోవాలి. దాని ఎక్స్టెంట్గా ఇంకా కొంచెం విస్తరింపజేసుకొని అక్రమ మైనింగ్ చేసినటువంటి అలిగేషన్స్ మీరు ఆరోపించాలి. ప్రభుత్వం ద్వారా, కన్సర్న్ అథారిటీస్ ద్వారా దాన్ని ప్రూవ్ చేయగలగాల. అది మీకు ప్రతి పౌరుడికి, మీకు ప్రతిపక్ష పార్టీలకి, ఎవడైనా దాన్ని పోయే ఒక ఓటర్ అయినా కూడా దాన్ని చేయొచ్చు. అట్ట కాకుండా చట్ట వ్యతిరేకంగా మీ ప్రైవేట్ వ్యక్తుల్ని ప్రవేశింపజేసి డ్రోన్ ద్వారా ఇటువంటి చర్యలకు పాల్పడటం అనేటువంటిది ఇండియన్ పీనల్ కోడ్ ప్రకారం క్రైమ్. అది వదిలిపెట్టి మేము దీన్ని పంపించాము, మీరు అక్రమ కేసులు పెట్టినటువంటిది వాదన తప్పు. ఇప్పుడు మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీకు పాసిబిలిటీ ఉంది. రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, మైన్స్ అండ్ మినరల్ డిపార్ట్మెంట్ కానీ, కేంద్ర ప్రభుత్వం వద్ద కానీ, రాష్ట్ర ప్రభుత్వం వద్ద కానీ మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మీకు ఎన్ని ఎకరాలు లీజుకి ఇచ్చారు, దాంట్లో ఎన్ని క్యూబిక్ మీటర్లకు మీకు తీసేదానికి పర్మిషన్ ఉంది, దాన్ని ఎంతవరకు విస్తరించుకొని ఉండారు అని మీరు రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద దాన్ని చట్టబద్ధంగా తెప్పించుకోవచ్చు ఇన్ఫర్మేషన్. అనంతరం దాంట్లో ఏదన్నా ఫాల్ట్ ఉంటే కన్సర్న్ డిపార్ట్మెంట్ ద్వారా మీరు సర్వే చేయించడానికి మీరు పర్మిషన్, గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ ఇస్తే మీరు చేయించవచ్చు. దాంట్లో నేరం రుజువైతే బాధ్యులే. దీన్ని ఏమీ మీరు పక్కన పెట్టి మీ సొంత ప్రకారంగా మీ సొంత భూమిలో మాదిరిగా మీరు డ్రోన్ తోటి నిర్ధారణ చేసేదానికి మీరు ఎవరు? ఏ చట్టం మీకు కల్పించింది?
దీన్ని ట్రెస్ పాస్ చట్టం ప్రకారం నేరార్హతమైంది. ఇవన్నీ పక్కన పెట్టి వ్యక్తిగత ఆరోపణల ద్వారా వ్యక్తిగతంగా కక్ష కట్టిట చేయటం అనేటువంటిది పద్ధతి కాదు. రాజకీయాల్లో ఉన్నారు, ఈ సంవత్సరం ఈ పార్టీ వస్తుంది, ఇంకొక సంవత్సరం ఇంకో పార్టీ వస్తుంది. ఎవరైనా కానీ నియమ నిబంధనలకు బట్టే పనిచేయాలా, ప్రజలకి మేలు జరగాల. అదేవిధంగా ఇంకొక దాంట్లో పెన్షన్ల విషయమో లేదనుకుంటే ఇంకా హౌసింగ్ లో విషయంలోనూ మీరే 10 మందికి ఇచ్చారు, ఇంకా ఇంకా ఉన్న ఎలిజిబిలిటీ మెంబర్స్ మీరు ఇవ్వలేక అట్లాంటి వాటిల్లో పోటీ పడాలి తప్పితే ఇటువంటి విషయాల్లో కాదు. రాజకీయ పార్టీలకి ఇటువంటి పోకడలు పద్ధతిగా ఉండకపోవచ్చు. దయచేసి ఇటువంటి విషయాలకు స్పష్టి చెప్పి ప్రజా కార్యక్రమాల్లో పాల్గొనవలసిందిగా కృష్ణారెడ్డి మీద అక్రమమైన వికృతమైన ఆరోపణలు చేస్తే తిప్పికొట్టడానికి పార్టీ ఉంది. అదేవిధంగా బీజేపీ జనసేన పార్టీల మద్దతుతోటి ఎంత దూరమైనా మేము ప్రయాణిస్తాం. నిన్న జరిగింది మటుకు చట్ట ప్రకారంగా తప్పు.